నేను మీ వెంకటేష్. మీరు చూస్తున్నారు all A P Ayurvedam channel. Friends, ఈ వీడియోలో మీకు ఏం చూపించబోతున్నానంటే, ప్రస్తుత కాలం ఆడతల్లుడికి చాలా వరకు బట్టంట రోగాల సమస్యలతో ఎన్నో రకాల ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అందులో భాగంగా నేను ఇదివరకు చాలా వీడియోలు పెట్టినాను. అందులో ఎర్రబట్ట అంటారు. ఎర్రబట్ట అనేది కొంతమందికి మంత్రాల పరంగా, అంటే మంత్రశాస్త్ర పరంగా మనకు మోహినిగాలు సోకింది, లేక కాటేరి పూనింది, రక్త కాటేరి వాలింది, రక్త కాటేరి సోకింది అని పిలుస్తారు. అది మంత్రశాస్త్ర పరంగా. ఇది ఆయుర్వేదంలో చూస్తే దానికి కొన్ని రకాలుగా మనం ఆకుపసులతోటి ఆకుని పొడి చేసుకుని వాడడంతో మనకు అటువంటి ఎర్రబట్ట సమస్యల్ని మనం పరిష్కరించుకోవచ్చు. ఈ ఎర్రబట్ట సమస్యలలో కొంతమందికి మామూలుగా నెలసరి అయ్యే క్రమంలో కొంతమందికి రెండు రోజులు మూడు రోజులకి క్లియర్ అయిపోవాలి, అంటే పరిసమాప్తం అయిపోయి అక్కడికి మూడో రోజు తలస్నానం చేసుకుంటారు. కొంతమందికి ఐదో రోజు తలస్నానం చేసుకుంటారు, అప్పుడు దాకా అవుతూ ఉంటుంది. కొంతమందికి కొన్ని కొన్ని అనివార్య కారణాల వల్ల వాళ్ళ వాళ్ళ కడుపు లోపల ఉన్నటువంటి గర్భ గర్భాశయం లోపల ఉన్న కొన్ని సమస్యల వల్ల ఏమవుతున్నారంటే విపరీతమైనటువంటి ఈ యొక్క విపరీతమైనటువంటి ఈ యొక్క ఎర్రబట్ట సమస్యతో పాటు వాళ్ళకి ఎన్నో రోజులైనా కానీ తగ్గదు. పదహైదు రోజులు కావచ్చు, నెల అవ్వచ్చు, రెండు నెలలు కూడా కావచ్చు. అటువంటి వాళ్ళు మంత్రించుకున్నా, అదేవిధంగా దాట్లు గీటి తీసుకున్నా, అదేవిధంగా కొంతమందికి తాయెత్తులు అవి వేసుకున్నా కానీ తగ్గదు. కొంతమంది ఏకంగా హాస్పిటల్కి పోయి గర్భసంచిని క్లీన్ చేసుకుంటారు. అలా శుద్ధి చేసుకున్నా కానీ వాళ్ళకి కొంతమందికి తగ్గదు. అటువంటి వాళ్ళు చూడండి ఫ్రెండ్స్, ఇది నేలమాకు అంటారు, నేల వేప అని ఇదివరకు నేను ఎన్నో వీడియోలు పెట్టినాను. ఇది చూడడానికి మిరపాకలాగా ఉంటుంది, సన్న సన్నగా ఉంటాయి ఆకులు, పసుపు పూలు కాస్తుంది, చిన్న చిన్న పూలు. ఇది పచ్చ రంగులో ఉండే నేల వేప అంటారు. దీంట్లో మనకు ఎరుపు రంగులో ఉంటుంది, ఎరుపు రంగులో అది కూడా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇది అబ్బా పాము పోతున్నది అలా. అద్దొద్దు పాము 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 కట్టిడి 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 దొద్దు అద్దొద్దు అద్దో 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 కట్టిడే కదా. తాటి పామురు, తాటి పామా
ఎట్టుంది అది? నాకు కనిపించలేదే.
దబ్బడా దబ్బడ పోత చిన్నపిల్ల
తాటిపోయి
తాటి పామా మామా పాము దో తాటి పాము కాదు ఇది, కట్టిడేది. దో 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 అదో దో అదో దో అదో దో దో కనిపిస్తూ ఉందా?
కనిపిస్తున్నది,
దాంట్లో కనిపిస్తూ ఉందా
చిన్నది ఉన్నది.
పాము? ఈ ఎర్ర చెట్టు కానీ ఉండదు పాము. ఇందులో భాగంగా అది ఉంటే ఉండే కానీ పాని పాప బతకని కానీ అది గరిస్తే ఇక్కడే ఉండమని కాక. చూడండి ఫ్రెండ్స్, ఇది ఎర్ర నేలలు మాకు అంటారు. చూసుకోండి, ఇందులో ఆకులు ఎర్రగా పండిపోయినట్టుగా ఉంటాయి, ఎర్ర కలర్లో. ఆడే ఉంది అది ఆ పాము, ఎర్ర కలర్లో. ఇది ఎర్ర బట్ట అయితే వాళ్ళకి చాలా రకాలుగా ఉపయోగపడుతుంది. ఈ ఆకుల్ని, ఈ ఎర్ర కలర్లో ఉండే నేలల ఆకుల్ని సమూలంగా తీసుకోవాలి. సమూలంగా అంటే చెట్టు మొత్తం ఏర్లతో కూడా పెకలించుకోవాలి. ఉండు ఉండు మన కోసం చూస్తున్నది అది. మనం అటు వస్తే వేసేదానికి ఏటు వెనకరా అదో ఏడో ఒకటి చూపిస్తాను అదే చెట్టు. రామమ్మా ఏనా ఉండదురా, ఏయ్ దారి పక్క ఉండదు అది, కట్టిడి పాము అది. దో ఇది కూడా మనకు ఎర్ర నేల నేలల మాకు ఇది, దీని పేరు కూడా చూసుకోండి. ఇది సము అక్కడ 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 అదో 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 అద్దమ్మా అద్దమ్మా మామా అద్దమ్మా పిల్ల అయ్యా అద్దమ్మా
ఉండు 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 ఉండులే. అది వాన కోగిలి ఏం
వెయ్యమ్మా అదేం వానుకోగల అది పోయేసి కట్టిడి
కట్టడి కాదు, వాన కోగిలి,
బాగా చూడు స్వామి.
వాన కోగిలి.
వదిలే అట్లా పోనీ.
ఇందులో భాగంగా పాని వదిలే మామ, బతుకు పాని వదిలే, దూరంగా వదిలే.
సంతే.
నీడలోనే దాదాపు పది రోజుల పాటు ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకునేసి దాన్ని దంచి పొడి చేసుకునేటప్పుడు ఒక నాలుగు మిరపకాయలు బాగా ఇంత ఆకు తీసుకోవాలి. దాన్ని అంత ఆకు తీసుకునేసి నీళ్ళలోనే ఆరబెట్టుకునేలా. దాన్ని దంచేటప్పుడు మాత్రం ఒక నాలుగు మిరపకాయలు, ఎండు మిరపకాయలు, ఒక పది ధనియాలు, ఒక నాలుగు మిరియాలు, అదేవిధంగా కొద్దిగా ఉప్పు, మనం కూరలలో వాడుకునే ఉప్పు చేర్చుకునేసి ఇవన్నీ కలిపి దంచి పొడి చేసుకునేలా. దంచి పొడి చేసుకునేసి వస్త్రగాలితం బట్టి దాన్ని మనం జాగ్రత్తగా భద్రపరచుకోవాలి ఒక గాజు పాటల్లో. అలా భద్రపరుచుకున్న తర్వాత అలా భద్రపరుచుకున్న ఔషధాన్ని మనం ప్రతిరోజు ఒక చిన్న గ్లాసులో కాగబెట్టిన నీళ్ళు, అన్ని నీళ్ళు చాలు పెట్టుకునేసి ఈ యొక్క ఔషధంతో ఈ యొక్క చెట్టుతోటి, ఎర్ర నేల చెట్టుతోటి సిద్ధం చేసుకున్న ఔషధాన్ని దానికి తగినంత ఒక టేబుల్ స్పూన్ సైజు వేసి బాగా కలిపి తాగాలి. అలా తాగడం ద్వారా ఏమవుతుందంటే మనకు ఎటువంటి బట్టంటు రోగాల సమస్యలైనా సరే, గర్భాశయంలో నీళ్ళ బుడగలు, గాలి బుడగలు ఉన్నా కానీ, అదేవిధంగా ఋతుక్రమం అనేది నెలసరి అనేది నెల నెల కరెక్ట్గా లేకుండా పోవడం వల్ల కానీ, అదేవిధంగా నెలసరి అయ్యేది రెండు మూడు రోజులు అనేది కొన్ని రోజుల పాటు గడుస్తూ ఉన్నా కానీ అవుతూనే ఉండడం, అటువంటి సమస్యలు కానీ అన్ని ఎటువంటి సమస్యలైనా కానీ సమూలంగా తుడిచిపెట్టుకుని పోయి ఈ చెట్టు చూస్తానే వాళ్ళకున్నటువంటి రోగం అనేది పరిగెత్తుకొని పొడుస్తుంది. ఈ చెట్టు చూస్తానే బెత్తరపై పొడుస్తుంది ఆ రోగం అనేది. చూసుకోండి, ఇటువంటి అద్భుతమైనటువంటి మూలికలతో మీకు మీరే చేసుకునే ఉపయోగాల్ని నేను మీకు చేసి చూపిస్తూ వస్తున్నాను. చూసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Okay friends.